చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సర కాలం దాటింది. ఈ సంవత్సర కాలంలో సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక స్కీమ్ కింద నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా తెలుగుదేశం నాయకులతో తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మూడవ రోజు గోపవరం పంచాయతీలో ఉన్నటువంటి ఆచార్య కాలనీలో ఉన్నటువంటి ఇక్కడ ఒక పెద్ద కమిటీ ఉంది. ఆచార్య కాలనీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వచ్చేసి నందాల రాఘవరెడ్డి గారు, ఆనంద భార్గవరెడ్డి గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ తిరగడం జరుగుతుంది. మేము తిరిగినప్పుడు మనం గమనిస్తూ ఉన్నాం, ఏమైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినారో హామీలలో కొన్నింటిని నెరవేర్చడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా మేమైతే కొంతమంది దగ్గర పోయినప్పుడు పెన్షన్ వస్తా ఎంత వస్తుందమ్మా అంటే నాలుగు వేలు వస్తుందని చెప్పారు. ఇంతకుముందు అంతకుముందు ప్రభుత్వంలో వచ్చేసి మూడు వేల రూపాయలు ఉండింది. ఆ మూడు వేల రూపాయలు వచ్చేసి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. నాలుగు వేలు మీకు వస్తుంది కదా అని చెప్పి అడిగినప్పుడు నాలుగు వేలు కదా మా దగ్గరకు వచ్చింది, మొట్టమొదటిలో ఏడు వేలు మాకు ఇచ్చారని చెప్పి కూడా వాళ్ళు ఆనందంగా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. మరి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలము పెన్షన్లే కాకుండా, వికలాంగుల పెన్షన్లే కాకుండా మిగతా మిగతా పెన్షన్లు కూడా సక్రమంగా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనం అనేటువంటి స్కీమ్ కింద ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చేసి ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా ఒకరికి ఆ స్కీమ్ వర్తింప జరుగుతుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉంటే చదువుకుంటా ఉంటే అంతమంది కూడా స్కీమ్ వర్తించుతుంది. దాంట్లో భాగంగానే చాలా మంది కూడా స్కీమ్ డబ్బులు వస్తూ ఉన్నాయి. మరి ఆ విషయాన్ని కూడా ప్రస్తావించినప్పుడు మాకు డబ్బులు పడినాయి, హ్యాపీగా ఉంది. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పినారు. కాబట్టి ఆ సిలిండర్ల డబ్బు కూడా మాకు వస్తుందని చెప్పేసి కూడా సంతోషంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవి స్కీమ్లే కాకుండా ఏమైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు చెప్పినాడో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. రేపు ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసేందుకు అవకాశం అయితే ఉంది. కేవలం వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఆడవాళ్ళు తీసుకోపోయినట్లయితే జిల్లాలో ఎక్కడైనా కూడా తిరిగేదానికి అవకాశం అయితే ఉంది. కేవలం ఇవే కాకుండా ఈ నెల రేపు నెలలోనే రైతు బంధు స్కీమ్ కూడా రాబోతా ఉంది. మిగతా స్కీమ్లన్నీ ఒకదానికి ఒకటి కూడా రాబోతా ఉన్నాయి. కేవలం సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోవాలి కాబట్టి, అభివృద్ధి చెందాలి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. మరి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే రాష్ట్రంలో వచ్చేసి రాజధాని నిర్మాణం ఒక పక్క జరుగుతుంది, అదే పోలవరం నిర్మాణం ఒక పక్క జరుగుతుంది. వాటితో పాటు స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేదానికి అవకాశం అయితే ఉంది. మీరు గమనించవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో కూడా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కంపెనీలు ఇప్పటికి వస్తూ ఉన్నాయి. కాబట్టి కంపెనీలు వచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు చాలా మందికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా చెప్పినారు కాబట్టి విభజన చట్టంలోనే చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే జమ్మలమడుగు దగ్గర కూడా ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కాబడితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చేసి దాదాపుగా ఎక్కువ మందికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతుంది తెలియజేస్తూ, మరి ఇక్కడ స్థానికంగా వచ్చినట్లయితే కేవలం అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటి వీధికి మేము పోయినప్పుడు వచ్చేసి కింద ఆ పిల్లలకు నీళ్లు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అది కూడా తీర్చమని చెప్పినారు. మేము ఇమీడియట్ గా సచివాలయం వాళ్ళను, పంచాయతీ వాళ్ళను వచ్చేసి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దాదాపుగా ఒక నెల రోజుల లోపలనే దాని పరిష్కారం చూపిస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ తరపున మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా పిల్లలకి ఏదైతే ఇబ్బందిగా ఉందో, చుట్టుపక్కల ఉన్నటువంటి లేడీస్కి ఏదైతే ఇబ్బందిగా ఉందో వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వచ్చేసి ఒక నెల నెల లోపల అయిపోయి చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా గోపురం ప్రజలకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడికి చాలా మంది మన వాళ్ళంతా కూడా గోపురం పంచాయతీకి సంబంధించిన వాళ్ళే కాకుండా మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్లే కాకుండా బయట నుంచి కూడా అభిమానంతో వచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నంద్యాల వరదరాజురెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో వచ్చి హైదరాబాద్ లో ఉండడం వలన ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో, భార్గవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.